Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం ధాన్యంపాలెం పంచాయతీ చాపిరాతిపాలెం గ్రామంలో ఎంపీపీ స్కూల్ లేదు. అయినా కానీ ఆ గ్రామస్తులు ముప్పై ఏడు మంది పిల్లలతో పూరి గుడిసెలో స్కూల్ని నడుపుతున్నారు. అందుకారణంగా గ్రామస్తులు ప్రభుత్వాన్ని కోరుకున్నది ఏమనగా ఆ గ్రామానికి స్కూల్ బిల్డింగ్ కావాల్సిందిగా గ్రామస్తులు కోరుతున్నారు.
ఇరవై ఆరు మంది పిల్లలు ఉన్నారు. ఈ ఇరవై ఆరు మంది పిల్లలు కూడా విద్య బోధించడానికి సరైన వసతులు లేక ఈ గ్రామంలో ఉన్న రామాలయంలో మేము విద్యా బోధన అనేది జరుగుతుందండి. ప్రతిరోజు పిల్లలందరూ చక్కగా స్కూల్కి వస్తారండి. కానీ వీళ్ళకి సరైన బిల్డింగ్ లేకపోవడం వల్ల, అదేవిధంగా కనీసం మాకు రాసి చెప్పడానికి కనీసం బోర్డు కూడా లేదండి. కనీసం మేము గ్రాంట్లు పడినా సరే కొందామని అనుకున్నామండి. గత ఈ మూడు సంవత్సరాల నుండి మాకు ఎటువంటి గ్రాంట్ లేక కనీసం ఇవి కూడా ఈ చిన్న చిన్న బోర్డులు కానీ ఇటువంటివి కూడా కొనలేక చాలా ఇబ్బంది పడ్డామండి. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్న మా విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారు మా యొక్క పిల్లలు పిల్లలకి ఒక మంచి బిల్డింగ్ అనేది మంజూరు చేసేలాగా చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నామండి.